ఒక గయ్యాళి భార్య, ఒక గయ్యాళి భార్య ఏమండి, ఒక పీడించే భార్య, వేధించే భార్య, విమర్శించే భార్య, అనుమానించే భార్య అయినా సరే భర్త ఏం చేస్తాడు? వెళ్ళొచ్చావా, మాట్లాడొచ్చా, ఎక్కడమ్మా, ఎక్కడికి వెళ్ళాను నేను, ఆపు నాటకాలు ఆపు, ఆపు, నాకు చెప్పవాకు నీ కథలన్నీ. అమ్మాయి రోడ్డు మీద మనిషి కనపడితే పలకరించడం తప్ప మాట్లాడడం ఆపు. అర్రే రే రే, ఒక్కొక్క ఆడ మనిషి ఏమి శోధించిద్దో శోధించింది. పురుషులు కూడా ఉన్నారట శోధించేవాళ్ళు, అవునా? గయ్యాళి భార్య, విమర్శించే భార్య, తృణీకరించే భార్య, ఎగతాళి చేసే భార్య, హేళన చేసే భార్య, ఎట్లా భరిస్తారో నాకు అర్థం కాదండి, అవునా? కానీ భరిస్తారండి. వాళ్ళందరినీ చూసేదానికి ముందు నాకు యేసయ్య గుర్తొస్తాడు. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన కొలతలన్నీ మనలో ఉన్నాయి, విశ్వాసులమైన మనలో ఉన్నాయి. మనల్ని ఆయన ఎట్ట భరిస్తున్నాడంటే రోజు ఒక గయాళి భార్యను సహించినట్టు సహిస్తున్నాడు, ఒక విమర్శించే భార్యను సహించినట్టు సహిస్తున్నాడు, ఒక నిందించే భార్యను సహించినట్టు సహిస్తున్నాడు, ఓ తృణీకరించే భార్యను సహించినట్టు సహిస్తున్నాడు, ఓ ఎగతాళి చేసే భార్యను సహించినట్టు సహిస్తున్నాడు. వదిలిపెట్టట్లా, ప్రేమిస్తానే ఉన్నాడు. నేను చెప్పింది మీకు అర్థమైందా? అవునండి. దేవుని సన్నిధిని ఎగ్గొట్టి మనం వేరే పెళ్ళికి వెళ్ళామనుకోండి, ఆయన ఏం చేసినట్టు? భర్త వచ్చే టయానికి భార్య ఉండకుండా ఏదో వేరే కార్యక్రమానికి పోతే అప్పుడు ఆమె భర్తను ఘనపరిచినట్ట, తృణీకరించినట్ట? మరి తృణీకరించే భార్యతో కాపురం చేసినట్టే ఉందిగా మనతో ప్రభు, అవునా కాదా? నిర్లక్ష్యం చేసే భార్య, గయ్యాళి భార్య. కొంతమంది చీటికి మాటికి సణుగుతుంటారు. ఇంత బాధ వస్తే చాలు, ఏందయ్యా ఇట్లా జరిగింది, నిన్ను నమ్ముకున్నా కూడా ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు అలా అయింది, ఎందుకు ఇలా అయింది, ఊరగా శోధిస్తూ ఉంటారు. చిన్న చిన్న తేడా వచ్చినా సరే గై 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 అని పోయి పడతారు ఆయన మీద. జనం మీద పడితే జనం ఊరుకోరుగా, ఏం చేస్తాడు? మౌనంగా సహిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు సహిస్తున్నాడో నాకు అర్థం కాదు. అయితే సమాధానం ఇచ్చాడులే, సరే అటు ఉంచండి. అసలు సంఘము ప్రభువునకు లోబడినట్లు మీరు మీ స్వపురుషులకు లోబడండి అన్నాడు. అసలు ఏడ లోబడింది అన్న డౌట్ కదా ఇప్పుడు సంఘం దగ్గర. కానీ సంఘం దగ్గర కూడా ఒక రహస్యం ఉందండి. గయ్యాళి కావచ్చు, తృణీకర తృణీకరించేది కావచ్చు, ఎగతాళిది కావచ్చు, హేళన చేసే వ్యక్తి కావచ్చు, కానీ సంఘం దగ్గర ఒక అద్భుతమైన సుగుణం ఉంది. ఒక్క పాయింట్లో, ఒక్క పాయింట్లో, ఆ ఒక్క పాయింట్ కోసం మోస్తున్నాడు మనల్ని.
ఒక్క పాయింట్ ఏంటంటే, సంఘము క్రీస్తు రక్తములో కడగబడిన పరిశుద్ధుల గుంపు. ఏసైతో తగాదు పెట్టుకుని ఏసైను తృణీకరించి అక్కడిక్కడ తిరిగి తిప్పలబడి ఏ చేసినా అన్నీ ఎందుకు భరిస్తున్నాడంటే ఒకే ఒక్క ముఖ్య కారణం ఉంది. ఆ పాయింట్ను రేస్ చేసి ఆ పాయింట్ను బట్టి మోడల్ ఇచ్చాడు. ఏంటిది ఆ పాయింట్ అంటే, సంఘము నిద్రలో కూడా నిద్రలో కూడా యేసునుగాక మరొక వ్యక్తిని తన రక్షకునిగా అంగీకరించదు. సంఘము నిద్రలో కూడా యేసుకు తప్ప మరో దానికి సాగిలపడటానికి ఇష్టపడదు. క్రీస్తు రక్తములో కడగబడిన పరిశుద్ధుల గుంపు, పరిశుద్ధుడు, పరిశుద్ధురాలు నిద్రలో సైతము ఏదన్నా వేరే దానికి సాష్టాంగ పడుతున్నట్టు అనిపిస్తే ఉలిక్కిపడి లేచి చెమటలు తుడుచుకునే పరిస్థితి ఉంటుంది. ఛీ, ఏంటి నా నాకు నాకు కలిగిన స్వప్న దర్శనంలో నేను అలా కనిపించానేంటి, అలాగెళ్ళానేంటి అని కలలో సైతము అన్యుని స్వీకరించడానికి ఇష్టపడదు. అది సంఘం అంటే. గయ్యాళిది కావచ్చు, తగాల మారిది కావచ్చు, చిన్నదాని పెద్దానికి అనుమానించేది కావచ్చు, కానీ తన భర్తను తప్ప అన్యులను ఎరగటానికి ఇష్టపడని పతివ్రత సంఘము. అలా ఉన్నదే సంఘం. ఇప్పుడు మీరు ఒప్పుకుంటారా మరి? మీ తలంపుల్లోనైనా కలలోనన్నా మీరు ఇంకో దాన్ని సాగిలపడ్డట్టు, సాష్టాంగపడ్డట్టు, ఇంకో దాన్ని రక్షణకర్తగా స్వీకరించినట్టు కలొచ్చినా ఊరుకుంటారా? ఏమమ్మా అంత పట్టింపు, ఏం అంత రోషం ఏంటి, ఏమో బ్రదర్ ఏం జరిగిందో తెలియదు, అది మాత్రం ఒప్పుకోం. చావైన బ్రతుకైన నీ కొరకే దేవ, చావైన బ్రతుకైన నీ సాక్షిగానే, నీ సాక్షిగానే. చాలు. ఒక పతివ్రతకు ఉండాల్సిన ముఖ్య లక్షణం ఇదే. తన భర్తను తప్ప అన్యులను ఎరుగదు, తన భర్తను తప్ప అన్యులను ఆశింపదు. అలాగే క్రీస్తుతో జీవితాన్ని మొదలుపెట్టిన మనం ఊపిరి మీదకి వచ్చినా సరే, ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా సరే, అవసరమైతే అలా వదిలేస్తాను కానీ యేసును తప్ప మరో దాన్ని ఆశ్రయించను అనే రోషం, తీర్మానం, పట్టుదల స్థిరంగా ఉండాలి. ఎలా ఉండాలి? చంచలం చంచలంగా కాసేపు అటు దూకుదాం కాసేపు ఇటు దూకుదాం అన్నట్టు ఉండకూడదు. అలెక్సంద్రును హుమేనైను అలాగా మారిపోయారట, వెనక్కి జారిపోయారట.
విశ్వాస విషయమే ఓడ బ్రద్దలైపోయిందంట. అంటే స్థిరంగా లేదు ప్రభు యందలి విశ్వాసం. కానీ ఆరంభం ముగింపు వరకు, కార్యారంభం కంటే కార్యాంతము అన్నాడు ప్రసంగి. కాబట్టి చివరి ఘట్టం వరకు కూడా ప్రభునందు విశ్వాసం వదిలిపెట్టకూడదు. ఎన్ని పరిస్థితులు అన్నా రాని, అవసరమైతే తగాదేసుకుందాం, ఏసైతే ఇబ్బంది ఏం లేదు. తలుపులు వేసుకొని గోడ వేసుకుందామండి ఏసైతో. ఒక భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వచ్చింది కదా అని అక్కడ ఎవరన్నా గల్లీచారనుకో, చెప్పు తీసుకొని కొడతా అంటది. అవునా? భర్తకు దూరమైనా సరే పరునికి తన యొద్ద స్థానము ఇవ్వదు. భర్తకు తెలుసు ఆ సంగతి. ఆ ముఖం వెళ్ళింది కానీ నన్ను చూడకుండా ఉండలేదు. ఏసైకి కూడా తెలుసు మన సంగతి. నువ్వు అలిగేదో అట్లున్నావు లేక నన్ను వదిలిపెట్టి ఉండగలవా నా కుమారుడా అంటాడు ఆయన. నువ్వేదో ఫీలింగ్ ఇస్తున్నావు కానీ నన్ను వదిలిపెట్టి ఉండగలవా నా కుమారి? నిన్ను వదిలి నేను ఉండలేను, నన్ను వదిలి నువ్వు. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదయ్యను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము విడదీయగలరా మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను. రాజా జగమెరిగిన నా యేసు. దేవునికి మహిమ. ఓకేనా? యేసుతో నడక తెగిపోకుండా జాగ్రత్త పడాలి. యేసునందలి విశ్వాసం బ్రద్దలైపోకుండా కాపాడుకోవాలి. అక్కడ స్థిరంగా ఉండాలి. మీరు స్థిరులను. మ్మ్.